నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో డాక్టర్ రవితేజ రామిశెట్టి గారు ఉన్నారు. వారు medicover హాస్పిటల్ నుంచి వచ్చారు. Consultant urologist and andrologist, Chandanagar Medicover hospital నుంచి వచ్చారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, బీపీహెచ్ అంటే ఏంటి సార్? అది ఏ ఏజ్ నుండి స్టార్ట్ అవుతుంది?
బీపీహెచ్ అంటే Benign prostatic hyperplasia. దీన్నే Benign prostatic ఎన్లార్జ్మెంట్ అని కూడా అంటారు.
Okay sir.
అసలు ఏంటి అంటే ప్రోస్టేట్ గ్లాండ్ ఎన్లార్జ్మెంట్ అంటే పెరగడాన్ని మనం బీపీహెచ్ అంటాం. అసలు ఈ ప్రోస్టేట్ గ్లాండ్ అంటే ఏంటి అంటే మనకి కిడ్నీస్ నుంచి యూరిన్ అనేది ఒక యూరిటర్ అనే ట్యూబ్ ద్వారా కిందకి బ్లాడర్లో వచ్చి స్టోర్ అవుతుంది. అక్కడి నుంచి యురత్రా అనే ట్యూబ్ ద్వారా మనకు యూరిన్ పాస్ చేసినప్పుడు బయటకు వస్తుంది.
Okay sir.
ఈ బ్లాడర్ నుంచి మన యురత్రాకు జాయిన్ అయ్యే ప్లేస్లో దాని చుట్టూతా ప్రోస్టేట్ గ్లాండ్ అనేది ఉంటుంది. సో సాధారణంగా ఈ మగవాళ్ళు అందరికీ ఉంటుంది. నలభై నుంచి యాభై ఐదు సంవత్సరాల తర్వాత ఇది పెరగడం అనేది మొదలు మొదలవుతుంది.
ఓకే.
సో అవసరమైన దానికంటే ఎక్కువ పెరుగుతున్నప్పుడు అది ఆ ట్యూబ్ని బ్లాక్ చేస్తుంది. సో అప్పుడు మనకి బీపీహెచ్ అంటారు, Benign prostatic ఎన్లార్జ్మెంట్ అని అంటారు.
అంటే పెరగడం అనేది కామనా sir? Forty to fifty years start అయిన తర్వాత
యూజువల్గా హార్మోనల్ యాక్టివిటీస్ వల్ల లేదా కొన్ని జెనెటిక్ కాజెస్ వల్ల పెరగడం అనేది మొదలవుతుంది.
అది ఎక్కువగా పెరిగితే మట్టుకు ఇబ్బంది అవుతుంది.
సిమ్టమ్స్ అనేవి వస్తాయి మనకి.
ఆ సిమ్టమ్స్ ఎలా ఉంటాయి సార్?
యూజువల్గా మనకి చెప్పు సిమ్టమ్స్ విషయానికి వస్తే ఫ్రీక్వెన్సీ అంటే తరచుగా యూరిన్కి వెళ్ళడం, యూరిన్ వచ్చినప్పుడు ఆపుకోలేకుండా బాత్రూమ్కి పరిగెత్తాల్సి రావడం, రాత్రులు ఎక్కువసేపు నిద్ర లేవడం, యూరిన్ నిద్రలేసి యూరిన్కి వెళ్తూ ఉండడం, యూరిన్ వచ్చినప్పుడు కొద్దిగా బాత్రూమ్కి వెళ్ళే లోపలే మనకి కొన్ని బొట్లు బొట్లుగా లీక్ అవుతూ ఉండడం, కంట్రోల్లో ఉండదు అది.
అంటే యూరిన్ కంట్రోల్లో ఉండదు. ఓకే సార్. ఓకే
సో ఒక్కొక్కసారి ఏంటంటే ఫోర్స్ కూడా మనకు తక్కువ వస్తూ ఉంటుంది, ఎక్కువ ప్రెషర్ పెట్టి వెళ్ళాల్సి ఉంటుంది. అప్పుడప్పుడు డ్రిబ్లింగ్ అని అప్పుడప్పుడు బొట్లు బొట్లుగా కిందే పడిపోతూ ఉంటాయి, ముందుకు పడకుండా పడిపోతూ ఉంటాయి.
సార్, అయితే ఈ లక్షణాలు కనిపించినప్పుడు వీళ్ళు ఏం చేయాలంటారు?
యూజువల్గా ఫస్ట్ యూరాలజిస్ట్ని కన్సల్ట్ అయితే వాళ్ళు డాక్టర్ ఫిజికల్ ఎగ్జామినేషన్ చేస్తారు అండ్ హిస్టరీ తీసుకొని నెక్స్ట్ కొన్ని రకాల టెస్ట్లు అడ్వైస్ చేస్తారు.
Okay sir.
ఇందులో మనకి టెస్ట్ల విషయానికి వస్తే ultrasound K U B and prostate with P V R అనే స్కాన్ అనేది చేయాల్సి ఉంటుంది. దీంట్లో మనకి ఏం తెలుస్తుంది అంటే అసలు ప్రోస్టేట్ ఎంత సైజు ఉంది, ఏంటి, యూరిన్ పోసిన తర్వాత ఎంత వరకు యూరిన్ మిగులుతుంది, కిడ్నీ దీనివల్ల కిడ్నీలకి ఏమన్నా డ్యామేజ్ అవుతుందా, బ్లాడర్కి ఏమన్నా ఇబ్బంది అవుతుందా అనేది చూస్తారు. దీంతో పాటుగా యూరోఫ్లోమెట్రీ అని ఇంకో టెస్ట్ ఉంటుంది. అసలు యూరిన్ ఎలా పాస్ చేస్తున్నారు అనేది దీంతో తెలుస్తుంది.
Okay sir.
కొంతమందిలో అంటే షుగర్ పేషెంట్స్ కానీ, కొద్దిగా న్యూరలాజికల్ పేషెంట్స్ అంటే పెరాలసిస్ ఉన్న వాళ్ళకి కానీ, ఏదైనా యాక్సిడెంట్లు అయినా స్పైన్ దెబ్బతిన్న వాళ్ళ పేషెంట్స్ కానీ, ఇవన్నీ ఏంటంటే యూరోడైనమిక్స్ అనే టెస్ట్ అనేది అవసరం అవుతుంది. అసలు బ్లాడర్ ప్రోస్టేట్ వల్ల ప్రాబ్లం ఉందా లేదంటే వేరే వేరే ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయని మనకు తెలుస్తుంది దానివల్ల.
సార్, అయితే దీని ట్రీట్మెంట్ విషయంలో ఎలా ఉంటుంది సార్? దీని ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది?
యూజువల్గా మనకి స్టార్టింగ్ స్టేజ్లో ఉంటే అంటే ప్రోస్టేటోమెగలీ అనేది మనకి గ్రేడ్స్ ఉంటాయండి, గ్రేడ్ వన్ టూ త్రీ అన్నట్టు ఉంటాయి. సో స్టార్టింగ్ స్టేజ్లో ఉంటే అసలు మనకి స్కాన్ బట్టి అసలు ఎంత మిగులుతుంది దాన్ని బట్టి మెడికల్ ట్రీట్మెంట్, సర్జికల్ ట్రీట్మెంట్ అని ఉంటాయి.
Okay sir.
Medical ట్రీట్మెంట్లోకి వస్తే మనకి ఆల్ఫా బ్లాకర్స్ కానీ ఫైవ్ ఆల్ఫా రిడక్టేజ్ ఇన్హిబిటర్స్ కానీ మనం యూజ్ చేయాల్సి రావచ్చు. In case medical treatment work అవ్వట్లేదు, దాంతో ఒక సిమ్టమ్స్ కంట్రోల్ అవ్వట్లేదు అనిపిస్తే అప్పుడు మనకి సర్జికల్ ఆప్షన్ అనేది ఉంటుంది.
Okay sir.
So surgery విషయానికి వస్తే మనకి ఇందులో ఓపెన్ సర్జరీ ఉంటుంది, ఎండోస్కోపిక్ సర్జరీ ఉంటుంది, లాప్రోస్కోపిక్ సర్జరీ ఉంటుంది. సో ఓపెన్ సర్జరీ అనేది ఈ మధ్య చాలా తక్కువ అయిపోయినాయి. అసలు మోస్ట్లీ ఎండోస్కోపిక్ సర్జరీ అంటే ఏ విధమైన కుట్టు కానీ కోత కానీ లేకుండా మనకు ఆపరేషన్ చేయడం జరుగుతుంది.
Okay sir.
So దాన్నే మనం టీయూఆర్పి అంటాం, అంటే trans urethral resection of prostate అని అంటాం. సో దాంతో మనకి లోపలికి వెళ్ళి ప్రోస్టేట్ గ్లాండ్ అనేది మనము కంప్లీట్గా రిమూవ్ చేసి రావచ్చు. అడ్వాన్స్ రీసెంట్గా అడ్వాన్స్డ్గా మనకి లేజర్ ఆప్షన్స్ అనేవి వచ్చాయి. అంటే లేజర్తో మొత్తం ప్రోస్టేట్ గ్లాండ్ అనేది ఈగ్న్యూక్లియేట్ చేయొచ్చు. టూ ఫ్లెప్ అని హో ఫ్లెప్ అని ఆప్షన్స్ వచ్చాయి. దీంతో కంప్లీట్గా మనకి ప్రోస్టేట్ గ్లాండ్ రిమూవల్ అనేది జరుగుతుంది. సో కొన్ని కొన్ని మరీ పెద్ద గ్లాండ్స్ ఉన్నప్పుడు మనకి ల్యాప్రోస్కోపిక్గా ప్రోస్టెక్టమీ చేయొచ్చు.
అయితే సార్, దీనికి ట్రీట్మెంట్ అంటే చాలా మందికి తెలియకపోవచ్చు, లేకపోతే తెలిసిన భయపడే వాళ్ళు చాలా మంది ఉండొచ్చు. దీనికి ట్రీట్మెంట్ తీసుకోకపోతే సార్ ఏ విధమైన కాంప్లికేషన్స్ వస్తాయంటారు?
యూజువల్గా ప్రోస్టేట్ గ్లాండ్ వల్ల కాంప్లికేషన్స్ ఎట్లా వస్తాయంటే మనకి ముఖ్యంగా ఇన్ఫెక్షన్స్ అనేవి ఎక్కువ వస్తూ ఉంటాయి, యూరిన్ ఇన్ఫెక్షన్స్ అనేవి ఎక్కువ వస్తూ ఉంటాయి. బ్లాక్ మనకి యూరిన్ బ్లాక్ అవుతూ ఉంటుంది కాబట్టి యూరిన్ ఎక్కువ స్టోర్ అవుతూ ఉండడం వల్ల ఇన్ఫెక్షన్స్ ఎక్కువ వస్తూ ఉంటాయి. దీంతో పాటు స్టోన్స్ ఫామ్ అవుతూ ఉంటాయి, కిడ్నీలో కానీ బ్లాడర్లో కానీ స్టోన్స్ ఫామ్ అవుతూ ఉంటాయి. అండ్ బ్లాడర్ డికంపెన్సేషన్ అంటే బ్లాడర్ మజిల్స్ అనేవి వీక్ అయిపోతూ ఉంటాయి. అండ్ కిడ్నీస్ కూడా ఈ ప్రెషర్ వల్ల, బ్లాక్ అయిన ప్రెషర్ వల్ల కొద్దిగా ఫంక్షన్ అనేది తగ్గుతూ ఉంటుంది. దీన్నే అప్పర్ ట్రాక్ట్ డిటోరియేషన్ అంటారు. దీనివల్ల కిడ్నీలు కూడా ఫెయిల్ అయ్యే ప్రాబ్లం ఉంటుంది. కొంతమందిలో ఏంది అంటే అక్యూట్ యూరినరీ రిటెన్షన్, అంటే యూరిన్ అనేది రాకుండా మొత్తం బ్లాక్ అయిపోవడం. సో అట్లా బ్లాక్ అయినప్పుడు ఏంది అంటే ఇంక ఎమర్జెన్సీగా వచ్చి మనకి ట్రీట్మెంట్ అనేది చేయించుకోవాలి. ఏదో కెథెటర్ వేయడం కానీ లేదంటే సుప్రాప్యూబిక్గా ఒక హోల్ చిన్న బొడ్డు కింద చిన్న హోల్ చేసి యూరిన్ బయటకు తీయడం కానీ జరుగుతుంది. సో ఇవన్నీ రాకుండా ముందే మనం ట్రీట్మెంట్ తీసుకుంటే ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఉంటుంది.
అవును సార్, కరెక్ట్ సార్. ఇన్ని ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు ఫస్టే వాళ్ళ కేర్ తీసుకోవడం అనేది చాలా మంచి విషయం కదా సార్.
యా డెఫినెట్లీ ఫస్ట్ కేర్ తీసుకోవాలి. అండ్ మగవాళ్ళు ఎవ్రీ ఇయర్ హెల్త్ చెకప్ అనేది చేసుకుంటూ ఉంటూ దానిలో భాగంగా స్కానింగ్ కూడా చేసుకుంటూ ఉండాలి.
అంటే ఎన్ని ఇయర్స్ నుండి స్టార్ట్ చేయాలి సార్ దీని గురించి కేర్ తీసుకోవడం అనేది? ఎవ్రీ ఇయర్ టెస్ట్లు అనేది
మనకి ఫార్టీ ఇయర్స్ పై నుంచి మనం జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలి.
ఎవ్రీ ఇయర్ టెస్ట్ చేయించుకోవాలి సార్. అయితే ఇది నార్మల్గానే వస్తుందా లేకపోతే హెరిడిటీ వల్ల కూడా వస్తుందంటారా?
జనరల్గా ఇది హార్మోనల్ యాక్టివిటీస్ ద్వారా నార్మల్గా పెరగడం మొదలవుతుంది. కొంతమందిలో ఏంటంటే ఇది హెరిడిటరీ కూడా వస్తుంది, జెనెటిక్ కాజెస్ కూడా ఉంటాయి దీనికి. సో అంటే ఫాదర్కి కానీ వాళ్ళ గ్రాండ్ ఫాదర్ కానీ వచ్చినప్పుడు ఎక్కువ ఇది వీళ్ళకి కూడా వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది.